సార్ మాది గాదిపల్లి చిన్నేనం. అది పెంటలు తీసేయమని వచ్చినారు వాళ్ళు. గడ్డపారలు, పావడాలు, ట్రాక్టర్లు పెట్టిండ్రు. పెంట తీయడానికి వీళ్ళు పోతే కొట్టడానికి దారి చేస్తారు. మేము పోయినా అయితే వాళ్ళని కొడితే నేను పోయినా. పోయి ఎందుకు కొడుతున్నారు మా మా మందినని పోయినాం. ఎందుకు కొడుతున్నారంటే, అవి కొడతాం, మీరు ఏమున్నదే నాకే లంజలాల, మీకు అవసరమా, మా పక్క పంట మీరు ఉండొద్దు అని అంటే మేము మీదకి వచ్చారు. అత్తే మేము నూకేసిన నూకేసిన జుట్టు పట్టిండ్రు, నన్ను సుఖ గుద్దిండ్రు, వాళ్ళని గుద్దిండ్రు. వాళ్ళిద్దరు పోతే వాళ్ళని గుద్దితే నేను పోయినా. మా మొగలు రాలేదు, మా మొగలు నిలబడి చూసి మీరు రాకుండా అంటాను. మరి పోలీస్ స్టేషన్కి పోయినాం నందిపేట, అక్కడ మాకు న్యాయం చేస్తలేరు. అక్కడ నుంచి అమ్మ ఆరుమూరుకోని అన్నారు. ఆరుమూరుకు అయితే ఆరుమూరు సుఖ పట్టించుకుంటలేరు సార్. అక్కడ పోయిన సుఖ పట్టించుకోకుండా ఇక్కడికి వచ్చినాం నిజామాబాద్. నిజామాబాద్ వచ్చి సిపి హాస్పిటల్ మన ఆఫీస్కి వచ్చినాం. ఇప్పుడు మాకు వాళ్ళు సంపుతామా గుద్దుతామా అన్నట్లున్నారు. మరి మేము చచ్చిపోవాలి సార్, మాకు భయం ఉన్నది, మనల్ని బతకనిత్తలేరు, మాకు భయం ఉన్నది ఇంటికి వెళ్ళటానికి. మరి మీరు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేస్తారా మరి మమ్మల్ని ఏం చేస్తారా సార్? మీ దయ, మీ దయ, మీ భక్తి.